Girls and boys, be careful. మీకు కనుక మ్యాచెస్ చూస్తున్నట్టయితే షాదీలో అండ్ మ్యాట్రమోనీలో. సో మ్యాట్రమోనీలో అయితే చాలా స్కామర్స్ ఎక్కువైపోయారు. అమ్మాయిల మంచి అందమైన ఫొటోస్ పెట్టేసి, నా ఫ్రెండ్కి జరిగింది ఇలా. సో అందమైన అమ్మాయిల ఫొటోస్ పెట్టేసి రిక్వెస్ట్ పంపించి, then దాని తర్వాత వీడియో కాల్లో కనెక్ట్ అయినాక దాని తర్వాత న్యూడిటీగా వీడియో అనేది షూట్ చేసి వాళ్ళని అయితే బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మ్యాచెస్ చూస్తున్న టైంలో ఇదంతా మిస్కమ్యూనికేషన్ అయ్యి ఇదంతా ఇష్యూస్ పెట్టుకోవడం ఎందుకని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేసిన అమౌంట్ కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో గర్ల్స్కి కూడా ఇలా స్కామర్స్ వీడియో కాల్, అందమైన అబ్బాయిల ఫొటోస్ పెట్టి వాళ్ళ బయోడేటా అంతా కరెక్ట్, అంతా మొత్తం అంతా కరెక్ట్గా కనిపిస్తుంది చూడడానికి. సో మీరు డైరెక్ట్ ఎవరికి వీడియో కాల్స్ చేయగానే లిఫ్ట్ చేయకండి. ఒకటికి రెండు సార్లు వాళ్ళు కనుక్కొని, వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాక then second step మీరు వీడియో కాల్ తీసుకోవడం బెటర్. అది కూడా మీరు కెమెరా అనేది ఆఫ్ చేసి చూసి, then అప్పుడు ఒక 2-3 సెకండ్స్ అదే పర్సన్ కాదా అనేది గమనించి అప్పుడు మీరు వీడియో కాల్ చేయండి. సో ఈ బాగా స్కామర్స్ అయితే చాలా ఎక్కువైపోయారు. ఈ టైంలో, ఈ మ్యాచెస్ చూస్తున్న టైంలో ఇలా అవుతే ఎవరు తీసుకోలేరు, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే. So be careful. Me friends ఎవరికైనా మ్యాచెస్ చూస్తున్నట్టయితే ఈ మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్లలో పెట్టుకొని వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళు కూడా కేర్ఫుల్ ఉంటారు.